మనం గనక ఒకవేళ పౌలు గారి కోసం ప్రార్థన చేస్తే ఆయన జైల్లో ఉన్నాడని మనం ఏం ప్రార్థన చేస్తాం? ఒకసారి ఆలోచించండి. మీరే ఇది చర్చిలో కాదు, మీ ఇంట్లోనే ప్రార్థన చేస్తే ఏమని ప్రార్థన చేస్తారు? పౌలు కండిషన్ బాగోలేదు. కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఒకటో అధ్యాయంలో ఉంటుంది ఆ పరిస్థితులన్నీ. ప్రభా, పౌలు గారు చనిపోతే ఎట్లాగా, సంఘం అనాథ అయిపోద్ది, సంఘంలో ఆయన ఇంకా బోల్డు ఉత్తరాలు రాయాలి, ఆయన ఇంకా చాలా ఇది చేయాలి, మరి ఎలాగా, నువ్వు ఏదో ఒకటి చెయ్యి, ఏదో చేస్తుంటావు ప్రార్థన. అవన్నీ తప్పని కాదు, కానీ అసలు సిసలైనటువంటి గోల్ ఏంటి? దేవుని వాక్యాన్ని ధైర్యముగా బోధించాలి. ఈ శ్రమల వలన వారి యొక్క ధైర్యము కోల్పోకూడదు. ఈ శ్రమల వలన అవతల వారికి ప్లీజింగ్గా ఉండేటట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని కలిపి చెరిపేయకూడదు. ఈ శ్రమల వలన దేవుని యొక్క వాక్శక్తి కొరకు ఎదురు చూడకుండా వాళ్ళ సొంత జ్ఞానంపై ఆధారపడి బోధించకూడదు. ఈ లోకంలో జరిగేటువంటి అత్యంత గొప్ప పని దేవుని పని ఏంటంటే వాక్య పరిచర్య. సాతాను బంధకాల నుండి ప్రజలు విడిపించబడ్డానికి, దేవుని యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రజలు క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడ్డానికి చెక్కేది ఈ యొక్క వాక్య అధ్యయనం, దేవుని యొక్క లేఖనాలను వివరించేటువంటి విధానం. మనము ప్రార్థన చేస్తున్నామా? స్థానికంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారి కొరకు, అనేక చోట్ల దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారి కొరకు మన ప్రార్థన ఏమై ఉన్నది? వారి అవసరతలు తీర్చబడేటట్లు ప్రార్థించాలి, మంచిదే. కానీ అన్నిటిని మించింది ఏంటంటే శ్రమ నొందుతున్నటువంటి ప్రజల కొరకు ప్రార్థించేది. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించాలి.